Sangareddy జిల్లా కంకోల్ గ్రామంలో స్వతంత్రంగా పోటీ చేస్తున్న సర్పంచ్ అభ్యర్థి మడుపటి సంతోషి చెన్న వీరయ్య స్వామి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. బ్యాట్ గుర్తుకు ఓటేయాలని గ్రామ ప్రజలను కోరుతూ తాను ఎన్నికైతే గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. గ్రామంలో పెండింగ్లో ఉన్న సమస్యలను గుర్తించి వాటి పరిష్కారానికి ప్రాధాన్యతనిస్తారని సంతోష్ తెలిపారు. ప్రజల ఆశయాలకు అనుగుణంగా పనిచేసే స్థానిక నాయకత్వం అవసరమని, సర్పంచ్ పదవి ప్రజాసేవ కోసం వేదిక కావాలని భావిస్తున్నట్లు తెలిపారు. రోడ్లు, తాగునీటి సదుపాయం, శుభ్రత, మహిళల సంక్షేమం వంటి అంశాలను ప్రాధాన్యంగా తీసుకుంటారని వెల్లడించారు. సంతోషి ప్రచారంలో కుటుంబ సభ్యులు, అనుచరులు, గ్రామ మహిళలు పాల్గొని మద్దతు తెలిపారు.
మడుపతి సంతోష్ అనే నేను కంకోల్ గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను.
కంకోల్ సర్పంచ్గా పోటీ బ్యాట్ గుర్తు ఓటేసి
బ్యాటుకు ఓటేసి గెలిపించండి. గెలిపిస్తే గ్రామ అభివృద్ధికి సహకరిస్తాను.
సహకరిస్తాను.
ప్రజలకు నమస్కారం. మడుపతి సంతోషి చెన్నవీరయ్య స్వామి అనే మేము గ్రామ పంచాయతీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాము. మీ అమూల్యమైన ఓటు బ్యాటు గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తే గ్రామానికి అభివృద్ధి చేయడానికి నేను ముందుకు వచ్చాను. అందులో నేను గెలిచిన తర్వాత చేసే ముఖ్యమైన పనులు ఫస్ట్ క్రికెట్ గ్రౌండ్, తర్వాత వచ్చేసి సీసీ కెమెరాలు, తర్వాత వచ్చేసి ఇప్పుడు ప్రభుత్వ పథకాలు ఏవైతే వస్తాయో వాటిని వివరంగా చెప్పి వాటి పేపర్ వర్క్ గురించి ఒక వ్యక్తిని ప్రత్యేకంగా నియమించాలనుకుంటున్నాను. థర్డ్ వచ్చేసి పారిశుద్ధ్యం. మన కంకోల్ గ్రామంలో పారిశుద్ధ్యానికి ఇంతవరకు ఏది కూడా సక్రమంగా చేయలేదు. ఇప్పుడు పారిశుద్ధ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ముందుకెళ్తానని మీ ముందు మాటిస్తున్నాను,
ఒక్క నిమిషం.
హామీ ఇస్తున్నాను.